samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. ఈ కావ్య పఠనం కావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ శర్మ గారు ఈ కావ్యాన్ని ధారావాహిక ప్రసంగంలో ప్రసంగిస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 62వ ప్రసంగం. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. మును పటాటోపమున కన్న మూర్తి మించి దినదినంబ అభివృద్ధిగా తనరుచుండే. అహహా సారంగధరుని కళ్యాణముందు కలిమిచే కూడుటెన్నడో గాయటంతు. ఒకటి ఆటోపము, మును పటాటోపము. మును అని కనుక కట్ చేస్తే పటాటోపము. అహహా సారంగధరుని కళ్యాణముందు కలిమిచే కూడుటెన్నడో గాయటంతు. కళ్యాణముందు సారంగధరుని కళ్యాణముందు కలిమి చేకూడుటెన్నడో, ఇలా విభజిస్తే కలిమిచే కూడుటెన్నడో అని ఇంకో విభజన సందర్భాన్ని. ఇక్కడ మునుపటి ఇంతకు ముందు అని, మునుపటి అంటే ఆటోపమున కన్నా, అప్పటి ఉత్సాహం కన్నా, సంభ్రమం కన్నా మూర్తి మించి దినదినము అభివృద్ధిగా తనరుతుండే. ఇంతకు ముందున్న ఆకారం కన్నా మూర్తి అంటే రూపం, అది దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది ఇప్పుడు అని. ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? తపస్సు. తపస్సు చేస్తున్నా కూడా రూపము దినదినాభివృద్ధి చెందుతోంది అన్నాడు. అహహా సారంగధరుని కళ్యాణముందు కలిమి చేకూడుటన్నడో గాయటంతు. సారంగధరుడు అంటే శివుడు. శివకథలో శివుని కళ్యాణముందు కలిమి ఆయన్ని వివాహం చేసుకునే భాగ్యం చేకూడుటన్నడో గాయటంచు. ఎప్పుడు కలుగుతుందో, చేకూరును చేకూడుట ఎన్నడో గాయటంచు, అది ఎప్పుడు కలుగుతుందో కదా ఆయన. ఇలా శివకథలు.
చంద్రుని కథలో మునుపటి ఇంతకు ముందటి ఆటోపము కన్నా, ఉత్సాహం కన్నా మూర్తి ఆకారం మించి దినదినంబు అభివృద్ధిగా తనరుతుండే, అంతకంతకు చక్కగా ఉంటుంది అని, దినదినం అభివృద్ధి చెందుతోంది అని, కళలు కాంతులు అభివృద్ధి చెందుతున్నాయి చంద్రునిలో. ఎలా చంద్రుని కథలో అభివృద్ధిగా తనరుచుండే అహహ సారంగధరుని కళ్యాణముందు కలిమిచే. సారంగధరుడు అంటే ఇక్కడ చంద్రుడు, జింకతాల్పరి కదా చంద్రుడు. ఆయన యొక్క కళ్యాణముందు కలిమిచే, కళ్యాణము, కళ్యాణం అంటే శుభము అని, కళ్యాణము అంటే శుభము, కలిమిచే ఆ కళ్యాణ భాగ్యం చేత కూడుటెన్నడో గాయటంచు, ఎప్పుడు కలుసుకుంటామో అని కాంతులు అంతకంతకు అభివృద్ధి చెందినాయట. సారంగధరుడి పరంగా కూడా మును పటాటోపమున కన్నా, మును అంటే పూర్వము, ముందు, ఇంతకు ముందు, పటాటోపము కన్నా ఆ పటములో ఉన్నటువంటి పటాన్ని చూసినప్పుడు కలిగే ఉత్సాహం కన్నా కూడా అని. పటము అంటే ఇక్కడ ఇంతకుముందు ఫోటో రూపంలో చూసింది ఆయన్ని. మునుపటి అన్నప్పుడు ఇందాక ఇంతకు ముందు అని చెప్పాం, ఇప్పుడు మును వరకే ఇంతకు ముందు అని చెప్తున్నాం. ఇంతకు ముందు ఆటోపము మాత్రమే అక్కడ విడగొట్టినప్పుడు ఇప్పుడు పటాటోపము అని విడగొట్టాం. పటాటోపము కన్నా అంటే పటమునందలి ఉత్సాహము కంటే కూడా మూర్తి ఆకారము మించి దినదినము అభివృద్ధిగా తనరుతుండే, రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. సారంగధరుని కళ్యాణం ముందు కలిమిచే, సారంగధరుడు అంటే ఇక్కడ మళ్ళీ సారంగధరుడు అనే పేరుతో ఉన్నటువంటి యువరాజు, ఆయన కళ్యాణం ముందు శుభం కలుగుతుంది అనేటువంటి, శుభాన్ని పొందుతాము అనేటువంటి భాగ్యం ఎప్పుడో అటంచు, ఎప్పుడు కలుగుతుందో, కూడుట ఎప్పుడు కలుగునో అని కదా, ఎన్నడో ఎటంచు, ఎప్పుడు కలుగుతుందో అనేటువంటి ఒక కోరిక, ఆకాంక్ష.
నెరుల జడ చుట్ట చుట్టియు నిటల మందున సిత తిలకంబుదాల్చి చెన్నార చీరగట్టి పావన సరములగైకొని వరవర్ణిని తదేక దీక్ష భావమున చూచే. దీక్ష భావం, తదేక దీక్ష భావం. ఇందులో శివుని పరంగా శివకథాఘట్టంలో నెరుల జడ చుట్టజుట్టియు, అట్టలు కట్టినటువంటి ఆ జడలు వాటిని చుట్టలాగా చుట్టి, నిటల మందున సిత తిలకంబు దాల్చి, నిటల మందున్న సీత తిలకము ఇలా విడగొడుతుంది. నిటల మందు అసిత తిలకము అని విడగొడుతుంది. ఇలా రెండుగా విడగొట్టడానికి అవకాశం ఉంది అక్కడ. మొదటిది నిటల మందున సిత తిలకము అన్నాడు. సిత తిలకము అంటే తెల్లని విభూతి. నిటల మందున సిత తిలకము అని తెల్లనైనటువంటి బొట్టు, విభూతి బొట్టు దాల్చి చెన్నార చీరగట్టి, చెన్నార చీరగట్టి, నార చీర, చెన్ను నార చెన్నార, చెన్ నార చెన్నార. ఇది విడగొట్టినప్పుడు సాధారణంగా కన్నీరు, మిన్నాగు ఇలాంటి పదాలను ఎలా విడగొడతామో అలా విడగొట్టుకోవాలి. చెన్ను నార అని, లేకపోతే చెన్ నార అని, ఇలా చెన్నార చీరగట్టి, నార చీరగట్టి పావన సరములగైకొని, పావన సరములు, సరములు అంటే హారాలు, పావన సరములు అంటే రుద్రాక్షలు, రుద్రాక్ష హారాలు. వరవర్ణిని తదేక దీక్ష భావమున బూనే, తదేక దీక్షతోటి ఆమె తపస్సు చేస్తోంది అని. అసిత తిలకము అన్నప్పుడు కస్తూరి బొట్టు అని అర్థం చెప్పాలి. సిద్ధ తిలకము అంటేనేమో విభూతి అని చెప్పుకున్నాము. అసిత తిలకము అని కనుక విడగొట్టుకుంటే నల్లని బొట్టు అని చెప్పాలి, దాన్ని కస్తూరి బొట్టు అని చెప్పాలి. అలా కస్తూరి బొట్టు పెట్టుకుని జడ చుట్ట చుట్టుకుని అలాగే నార చీర కట్టుకుని రుద్రాక్ష మాలలు మెడలో వేసుకుని శివుడి కోసం తపస్సు చేస్తోంది. తదేక దీక్షతోటి ఆ భావంలో ఉన్నది అని ఇక్కడ.
వరవర్ణిని అంటే యోగిని, శ్రేష్టమైనటువంటిది అని చెప్పడం, యోగిని అని చెప్పడం. అలా తదేక దీక్షతోటి తపస్సు చేస్తోంది అని. ఇలా మూడు కథల్లోనూ ఒకటే ఉంటుంది, పెద్దగా మార్చాల్సిన అవసరం లేదు, విడిగా చెప్పాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. ఇలా నాయకులు తపస్సు చేస్తున్నారు అని చెప్పడం. సాకుడు చిలుకలన్ పిలిచి, సాకుడు చిలుకలన్ పిలిచి చక్కని మాటలు నేర్పుచుంటయన్, కేకుల జీరి నాట్యములు నేర్పుచునుంటయు, రాజహంసలంజేకుని మంజుయానములు నేర్పుచునుంటయు. ఏమి చేసెనో ఏకమతిన్ వహించి చలి ఏణధరున్ భజించు నిచ్చలు. ఇక్కడ ఆమె యొక్క విశేషాలన్నీ చెప్పాడు. ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది, ఆ తేడా ఏమిటో చెప్పడానికి ప్రయత్నం చేశాం. సాకుడు చిల్కలన్ పిలిచి చక్కని మాటలు నేర్పుతుంటాయి. సాకుడు చిలుకలు అంటే పెంపుడు చిలుకలు, సాకుడు చిలుకలు. ఆ పెంపుడు చిలుకల్ని పిలిచి చక్కని మాటలు నేర్పుతూ ఉండేదట ఇంతకు ముందు. ఇప్పుడు అవన్నీ ఏమైనాయో మానేసినట్టున్నది, అంతే కదా. చక్కని మాటలు నేర్పుతుంటాయు, కేకుల జీరి నాట్యములు నేర్పుతుంటాయు. కేకులు అంటే నెమళ్ళు, వాటిని పిలిచి వాటికి చక్కగా నాట్యం నేర్పడం. నాట్యములు నేర్పుతునుంటాయు, రాజహంసలంజేకొని మంజుయానములు నేర్పుతునుంటాయు. రాజహంసలను పిలిచి వాటికి మంచి యానములు చక్కని నడకలు నేర్పుతోంది. ఏమి చేసినో వాటన్నింటినీ ఎలా వదిలేసిందో వదిలేసింది. ఏమి చేసినో అంటే వాటన్నింటినీ వదిలేసింది. ఏకమతిని వహించి చెలి ఏణధరున్ భజించు నిచ్చలున్. ఏకమతితో ఒకటే ధ్యాస, వేరే ధ్యాస లేదు. చెలి ఏణధరున్ భజయించు నిచ్చలున్. ఏణధరుడు అంటే శివుడు, ఏణము అంటే జింక, జింక తాల్పరి కదా అయినా, అందువల్ల ఏణధరున్ భజించు నిచ్చలున్, నిత్యము కూడా శివుణ్ణి భజిస్తోంది, సేవిస్తోంది. తాను చేసేటువంటి పనులన్నీ వదిలేసి ఒక రకం చిలకలకి పలకలు నేర్పడం మానేసింది, నెమళ్ళకి నాట్యం నేర్పడం మానేసింది, హంసలకి నడకలు నేర్పడం మానేసింది. ఏం చేసిందో అంటే మానేసింది.
ఇది సాధారణంగా పైకి కనిపిస్తుంది. కానీ అంతరార్థంగా మనం ఏం గ్రహించాలంటే వాటికన్నా మించిన పలుకులు కలిగిందని, చిలకల కన్నా మించిన పలుకులు కలిగిందని, కాబట్టే చిలకలకు నేర్పగలుగుతుంది కదా. అలాగే కేగులకు మించిన నాట్యం కలిగిందని, హంసలకు మించిన నడకలు కలిగిందని చెప్పకనే చెబుతున్నట్టు అయింది. అది గ్రహించాల్సింది. అలాంటి పార్వతి అవన్నీ వదిలేసి ఏకమతితో నిత్యము శివుణ్ణి సేవిస్తోంది అని. అంగనగీరి కిక్కుమని అన్న కురంగధరోక్తి అంచును పొంగుచును ఆలకించు ఎటన్ పూరి పుటుక్కని నన్ ప్రియుండు వచ్చంగదయంచు లేచు తన జంత నెటే తళుక్కుమన్న సారంగధరాంగకాంతి అని రంజిలి చూచు విరాళి ఏటిదో. విరాళి అంటే ప్రేమ, వలపు ఏటిదో, ఆ శివుని మీద ఉన్నటువంటి వలపు ఎలాంటిదో అని, సారంగధరుడి మీద ఉన్నటువంటి వలపు, చంద్రుడి మీద ఉన్న వలపు, ఇలా ఏ నాయకుగా ఆ నాయక, ఏ కథకు ఆ కథ. అంగనగీరి కిక్కుమని అన్న కురంగధరోక్తి అంచును పొంగుచు నాలగించును. కీరి కిక్కుమని అని, కీరి అంటే కీరం, చిలుక, కిక్కు అంటే చాలట. అంగన కీరి కీక్కుమని అన్న కురంగధరోక్తి అంచును పొంగుచును అలగించు. కురంగధరుడైనటువంటి శివుని యొక్క మాట ఉక్తి అని అనుకుని ఉప్పొంగుచును ఆలకించును. చిలక పలికితే చాలట, అది శివుని మాట ఏమో అని ఉప్పొంగుచును ఆలకించును. అంగన పార్వతి కీరి కిక్కుమనయన్న, కీరి కిక్కుమని అన్న, కీక్కుమని అన్న అచ్చమైన వ్యవహార పదం వాడినట్టు ఉంది. కురంగధరోక్తి అంచును పొంగుచునాలగించును ఎటన్ పూరి పుటుక్కనినన్. పూరి గడ్డి, పూరి అంటే గడ్డి, పూరి పుటుక్కనినన్, పుటుక్కుమని శబ్దం చేసినా చాలు, గడ్డి శబ్దం విన్నా చాలని. ప్రియుండు వచ్చన్ గదయంచులేచు, శివుడు వచ్చాడేమో అని లేస్తాడు.
తన చెంత నెటేని తళుక్కుమన్న, తన చెంత నెటేని తళుక్కుమన్న, ఎక్కడన్నా తళుక్కుమని కాంతి తన దగ్గరగా కనిపిస్తే చాలు, సారంగధరాంగకాంతి అని రంజిలి చూచు, సారంగధరుని యొక్క అంగకాంతి శరీర కాంతి అని రంజిలి చూచు రంజించి చూస్తుంది. విరాళి ఎటిదో, ఇలా అవస్థను వర్ణించాడు ఇక్కడ. అందులో చిలుక పలుకులకి ఉలికిపడి శివుడేమో అనుకుంటుంది, గడ్డి కుటుక్కుమన్నా కూడా శివుడు వచ్చాడేమో అనుకుంటుంది. అలాగే తన దగ్గరగా ఎక్కడైనా తలుక్కుమని కాంతి కనిపిస్తే శివుడు వస్తున్నాడేమో అని అనుకుంటారు. ఈ రకంగా నాయకుడి యొక్క అవస్థను చెబుతున్నాడు కవి. విరాళి ఎట్టిదో అన్నాడు చివరిలో, ప్రేమ ఎట్టిదో అని. దేవి నీదు కోర్కె తీర్చువారెవరింత హఠమదేలనిన వయస్సులడుగా. వయస్సులు అంటే స్నేహితురాలు. వాళ్ళు ఏమడుగుతున్నారు? నీదు కోర్కె తీర్చువారు ఎవరు ఇంత హఠమదేలా అనినా, ఇంత హఠం ఎందుకు, మొండిపట్టుదల ఎందుకు అని వయస్సులు అడుగా, ముదితలార సారముఖవర్ణుడైన సద్వేషి భర్త తానే తీర్చునను. ఎవరు తీరుస్తారు అంటే భర్త తానే తీరుస్తాడు అని చెబుతాం. కాకపోతే ఇక్కడ ఒక విశేషం ఉంది. చిత్రకవిత్వంలో ఆయన ఒక విశేషాన్ని ప్రదర్శించాడు. ఇక్కడ ముదితలార సారముఖవర్ణుడైన సద్వేషి భర్త తానే తీర్చునను. సారముఖవర్ణుడైన సద్వేషి భర్త, ఇదిగో ఉన్నదంతా దీంట్లో ఉంది ఈ పద్యంలో. మిగతా పద్యం అంతా తేలిగ్గానే ఉంది. దేవి నీదు కోర్కె తీర్చువారు ఎవరు, ఇంత హఠం ఎందుకు అని వయసులు అడిగారు, స్నేహితులు అడిగారు. స్నేహితురాలు అడిగితే ముదితలారా సారముఖవర్ణుడైన సద్వేషి భర్త తానే తీర్చు అని చెబుతారు. ఇదిగో ఈ పదానికి ఎలా అన్వయం చేయాలంటే సార ముఖ వర్ణుడై, సార మొదలైనటువంటి మొదటిగా అక్షరం, మొదటి పద సారా అనే రెండు అక్షరాలు, దీని వెంట సారముఖ వర్ణుడై సద్వేషి భర్త వెంటనంటి ఉన్నటువంటి ఆ సద్వేషి అనేటువంటి పదం ఏదైతే ఉందో ఆ సార పదాన్ని అనుసరించి ఉంటుంది. సారముఖవర్ణుడై ఉన్నటువంటి సద్వేషి భర్త అంటే సారముఖవర్ణంగా ఉంటే సార అనే పదం ఉండటం ముందు, ముఖవర్ణం అంటే మొదటగా ఉండటం, దానికి అనుసరించి ఏముంటుంది? సద్వేషి అనే పదం ఉంది. సారతో ఈ సద్వేషి కలిస్తే ఏమవుతుంది? సారసద్వేషి అవుతుంది. సారసద్వేషి అవుతుంది. ఆయన భర్త తానే తీర్చునొచ్చు అని చెప్పాలి. ఆ సార సద్వేషి కలపడానికి మధ్యలో ఇదిగో సార ముఖవర్ణుడైనా అని ఒక పదాన్ని ఆ అక్షరాల వెంట వచ్చేటువంటిది అని చెప్పటం. సారముఖ ఆ అక్షరాల వెంట, మొదటి అక్షరాల వెంట, ముఖ అంటే మొదటి అని, ఆ మొదటి వర్ణాల వెంట వచ్చేటువంటి సద్వేషి కలిపితే అప్పుడు సారసద్వేషి అవుతుంది. మొదట సార వరకే తీసుకోవాలి. ఈ సద్వేషి భర్త అన్న దాంట్లో సద్వేషి వరకే తీసుకోవాలి. అట్లా ఎలా తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలంటే ముఖవర్ణుడైనా అనే దాంట్లో ఉంది అర్థం. తీసుకున్నట్టయితే అప్పుడు సారసద్వేషి అవుతుంది. సారసద్వేషి యొక్క భర్త ఎవరు అంటే శివుడు. సారసద్వేషి ఎవరు అసలు ముందు? సారసం అంటే పద్మం, సారసద్వేషి అంటే చంద్రుడు. ఆ చంద్రుడికి భర్త ఎవరయ్యా అంటే శివుడు. ఆయన తల మీద ఉంటాడు కదా, ఆయనకి ప్రభువు అని నాథుడు అని అర్థం. సారసద్వేషి భర్త అంటే శివుడు అని చెప్పాలి. భర్త అంటే ఇక్కడ ప్రభువు అని అర్థం అంతే. చంద్రుడు భరించిన వాడు అని చెప్పుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. భర్త అనే పదానికి భరించడం అనే అర్థం కనుకైతే. అట్టి శంకరుడు నా కోరిక తీర్చునని పార్వతి చెలికెత్తెలతోటి చెప్పింది. ఇది ఇందులో. ఇక్కడ కూడా ఇప్పుడు చంద్రుడి కథలోనూ అలాగే దాని తర్వాత సారంగధర కథలో కూడా ఇట్లాగే మనం కొంచెం చెప్పాల్సింది ఎక్కడంటే, నీది కోరిక తీర్చువారు ఎవరెంత హఠమదేలని వైశ్యులు అడుగా అంతవరకు మామూలే. ముదితలారా సారవర్ణముఖుడైన సారముఖవర్ణుడైన రసముఖ వర్చస్సు కలిగినటువంటి సాద్వేషి మంచి వేషం కలిగినటువంటి భర్త అయినటువంటి బృహస్పతి కథలో, రాజరాజ నరేంద్రుడి కథలో కూడా ఇలాంటి అర్థం చెప్పాలి. ఆ పదాలకు ఆ అర్థం చెప్పాలి అక్కడ. సారముఖవర్ణమైన అంటే రసవంతమైన ముఖవర్చస్సు కలిగిన అని, సద్వేషి అంటే మంచి వేషం కలిగిన అని, అయినటువంటి భర్త అని. తానే తీర్చుననుచు తానే తీరుస్తాడు అని చెప్పడం. ఈ రకంగా ఇక్కడ కూడా సారసద్వేషి అని చెప్పచ్చు. సారసద్వేషి అంటే అంతవరకు చంద్రుడు అని అర్థం వస్తుంది కాబట్టి చంద్రకథలో కూడా సారసద్వేషి అయినటువంటి భర్త అని చెప్పచ్చు. సారంగధర కథలో మాత్రం అక్కడ సారసద్వేషి అంటానికి కుదరదు, సద్వేషి అని మాత్రమే చెప్పాలి. తర్వాత కువలయానంద రుగ్యుత దగద్ధగిత చంద్రకిరీట కలిత శిరప్రదేశున్ నోపమానాగ్ని శిఖోపేత తిలక విభాసిత నిర్మల బలభావు నిర్మూల్యమణి సమన్విత సువర్ణాహీన హార విభూషిత చారువక్షు ఉజ్వలానందమయూఖవారణ కృత్య ధావల్య వసనావృతావలగ్ను అఖిల సద్గణనుద పాదు అమృతధాము మదసహిత పరచక్ర భీమస్వరూపు రాజరాజ ఆత్మహితుని సారంగధరుని రాకకై వేచియుండెనా రమణి నిష్ఠ. ఇక్కడ కువలయానంద రుగ్యుత దగద్ధగిత చంద్రకిరీట కలిత శిరప్రదేశుడు శివుని పరంగా ఎలా చెప్పాలి? కువలయానికి ఆనందం కలిగించేటువంటి రుగ్యుత ధగద్ధగిత కాంతులతో కూడినటువంటి దగద్ధగాయమానమైన కాంతులు, వెలుగుతూ ఉన్నటువంటి కాంతులు కలిగినటువంటి చంద్రకిరీట, చంద్రుడు కిరీటంగా కలిగినటువంటి చంద్రకిరీట కలిత, చంద్రకిరీటంతో కూడినటువంటి శిర ప్రదేశము తల కలిగినటువంటి వాడు. ఈ తల మీద చంద్రుడు ఉన్నాడు, అందుకే చంద్రకిరీట కలితుడు అన్నాడు. ఆ చంద్రుడు ఎలా ఉన్నాడంటే కిరీటప్రాయంగా ఉన్నాడు, చంద్ర కిరీట కలితుడు అని, అటువంటి శిరస్సు కలిగిన వాడు అని. అలాగే కువలయానంద ఋగ్యుత ధగద్ధగిత, ఆ చంద్రుడికి ఇంకో విశేషం ఏమిటంటే కువలయాలకు ఆనందం కలగజేయటం, కలువలకు ఆనందం కలగజేస్తాడు అని. కలువలకు సంతోషకరమైన కాంతులు, రుక్ అంటే కాంతి, కాంతులతో కూడినటువంటి దగద్ధగిత, దగదగా వెలుగుబడేటువంటి చంద్రుని యొక్క, చంద్రుడు అనేటువంటి కిరీటం చేత కూడుకున్నటువంటి తలగలిగిన వాడు, అలాంటి శివుడు అని ఒకటి.
రెండవది నోపమాన అగ్నిశిఖోపేత తిలక విభాసిత నిర్మల ఫలభాగు. పాలభాగానికి ఒక విశేషం చెప్పాడు. పాలభాగం అంటే నుదురు. నుదురు మీద ఆయనకి ఏముంటుంది? అగ్ని నేత్రం ఉంటుంది, అది బొట్టులాగా ఉంటుంది. దాన్ని చెబుతున్నాడు. నోపమాన అగ్నిశిఖ, నోపమాన పోల్చడానికి వీలు లేని, నా ఉపమాన నా ఉపమాన పోల్చడానికి వీలు లేనటువంటి అగ్నిశిఖతో కూడుకుని, అగ్నిశిఖోపేత తిలక భాషిత, అది తిలకంలాగా భాషిస్తున్నటువంటి నిర్మలమైన పాలభాగం కలిగినటువంటి వాడు. అగ్ని టోటల్గా ఏంటంటే అగ్నిశిఖ నేత్రం ఏదైతే ఉందో అది పాలభాగం మీద తిలకంలాగా ఉన్నవాడు అని. నిర్మూల్య మణి సమన్విత సువర్ణాహీనహార విభూషిత చారువక్షుడు. ఆయన వక్షస్థలం మీద సర్పాలు ఉన్నాయి. అవి మణి సమన్వితము అన్నాడు. నిర్మూల్య మణి సమన్విత సువర్ణ అహీన హార విభూషిత చారువక్షుడు. నిర్మూల్యము వెలగట్టలేని, మణి సమన్వితము మణులతో కూడినటువంటి, సువర్ణ బంగారంతో కూడిన బంగారుమయమైన పోని, అహీన, అహి అంటే సర్పం, అహీన అంటే తక్కువగానే అని అర్థం కాదు ఇక్కడ, ఎక్కువైనా అని అర్థం కాదు. అహీన అంటే సర్పానికి సంబంధించినటువంటి సర్ప సంబంధమైన హారము చేత, సర్పమే హారంగా ఉంది ఆయనకి, అది ఆ హారం చేత విభూషిత చారువక్షుడు అలంకరింపబడినటువంటి వక్షస్థలం, అందమైన వక్షస్థలం కలిగిన వాడు అని. ఆయన వక్షస్థలం మీద ఎప్పుడు కూడా పాములు ఆభరణాలలాగా వెలుగుతూ ఉంటాయి. అవి నిర్మూల్య మణి సమన్వితము అన్నాడు ఇక్కడ. విశేషం అది మణి సమన్వితం, వాటి పడగల మీద ఎప్పుడు కూడా మణులు ఉంటాయి అనేది లోక విదితము. దాన్ని ఇక్కడ ఆయన ఇట్లా వాడుకున్నాడు. ఉజ్వలానంతమయూఖ వారణ కృత్యధావళ్య వసనావృతావలగ్ను. ఆయన వసనాన్ని కట్టాడు, వస్త్రాన్ని. అది ఎలాంటిదంటే ఉజ్వల అనంత మయూఖ వారణ, అనంత మయూఖ వారణ కృత్తి, అధావళ్య వసనావృతావలగ్నుడు. వారణకృతి అంటే ఏనుగు చర్మం, గజ చర్మం. వారణము అంటే ఏనుగు, గజ అంటే గజము, కృత్తి అంటే వస్త్రం, చర్మం. ఆ చర్మాన్ని వసనంలాగా చుట్టుకున్నాడు. అది అధావళ్య వసనము అన్నాడు. పైగా తెల్లది కాదు, నల్లని వస్త్రము. గజ చర్మం నల్లగా ఉంటుంది కాబట్టి అధావళ్య వసనావృత అవలగ్ను, దాంతో చుట్టుకోబడినటువంటి నడుము కలిగిన వాడు అని. ఇలా గజ చర్మం ధరించిన వాడు అని చెప్పడం. అఖిల సద్గుణనుత పాదున అమృతధాము మదసహిత పరచక్ర భీమస్వరూపు. అఖిల సద్గణ నుతపాదు, సమస్త గణాల చేత, ప్రమథ గణాల చేత కొనియాడబడేటువంటి పాదములు కలిగిన వాడు. అమృతధాముడు, అమృతధాముడు మదసహిత పరచక్ర భీమస్వరూపుడు. మదసహిత పరచక్ర భీమస్వరూపుడు. ఇది మదంతో కూడినటువంటి పర శత్రువులు, పరచక్రం అంటే శత్రు సమూహం, వాళ్లకు భీమస్వరూపుడు భయంకరమైనటువంటి వాడు అని. అలాగే రాజరాజ ఆత్మహితుని సారంగధరుని, రాజరాజుని యొక్క, రాజరాజు అంటే కుబేరుడు, కుబేరుని యొక్క ఆత్మహితుడటైన ప్రాణ స్నేహితుడు అని. సారంగధరుని రాకకై వేచియుండెనా రమణి నిష్ఠ. అటువంటి సారంగధరుడు కోసం, శివుడు కోసం ఆ రమణి నిష్ఠగా వేచి ఉన్నది అని కథాఘట్టంలో శివుడి పరంగా ఈ పద్యాన్ని చెప్పుకుందాం. రేపు మిగతా ఇతర పరంగా కూడా చెప్పుకుందాం. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయ కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.